అందరికీ వందనాలు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వం కోసం ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై మత్తయి సువార్త 1వ అధ్యాయం 20 వచనం. అతడు ఈ సంగతును గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభు దూత స్వప్నము అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. చదవని వాక్యంలోని మరియమ్మ పరిశుద్ధాత్మ వలన గర్భం ధరిస్తుంది. ఈ విషయాన్ని మరియమ్మతో ప్రదానం చేసుకున్నటువంటి యోసేపుకి దేవుడు ప్రత్యక్షమై ఆమె గర్భం దాల్చింది పరిశుద్ధాత్మ వలనే యోసేపు చెప్పింది. అయితే పరిశుద్ధాత్మ వలన మరియమ్మ తల్లి గర్భం దాల్చడం అంటే ఈ పరిశుద్ధాత్ముడు ఎవరు అని మనకు తెలిస్తే పరిశుద్ధాత్మ వలన గర్భం దాల్చడం ఏమిటన్నది మనకు అర్థమవుతుంది. ఇందు నిమిత్తమై యెషయా గ్రంథము 48వ అధ్యాయం 16వ వచనం చివరి భాగం. ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను. యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి ఆత్మ కోసం సాక్ష్యం ఇస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభువారిని ఈ భూలోకానికి తండ్రియు ఆయన ఆత్మయు నన్ను పంపించే అంటున్నారు. అంటే యెహోవా తండ్రి, ఆయన ఆత్మ అంటే ఈ ఆత్మ ఎక్కడి నుంచి రాబడ్డది అని చెప్తున్నారు? తండ్రి నుంచి రాబడిన ఆత్మ అని చెప్పబడుతుంది. అంటే తండ్రి, పరిశుద్ధాత్మ ఇద్దరు ఒకటే. ఇదే విషయాన్ని మనకి అపోస్తుల కార్యములో కూడా చెప్పబడుతుంది. అపోస్తుల కార్యములు 5వ అధ్యాయం 9వ వచనం. అందుకు పేతురు, ప్రభు యొక్క ఆత్మను శోధించుటకు మీరెందుకు ఏకీభవించితిరి? ఇదిగో నీ పెనిమిటిని పాతిపెట్టిన వారి పాదములు వాకిటనే ఉన్నవి, వారు నిన్నును మోసుకుని పోవుదురని ఆమెతో చెప్పెను. చదవబడిన వాక్య సందర్భం ఏంటంటే, అననీయ సప్పీరా అని ఇద్దరు భార్యభర్తలు ఉంటారు. అయితే వాళ్ళకు ఒక పొలం కలిగి ఉంటుంది. ఆ పొలం అమ్మినటువంటి ధనం అపోస్తుల పాదాల దగ్గరికి తేవాలని ఒక నియమం పెట్టుకుంటారు. అయితే అందులో కొద్దిగా ధనాన్ని ఉంచుకోవడం మూలంగా వాళ్ళిద్దరూ కూడా చనిపోతారు. వాళ్ళు మరణానికి కారణం ఏంటంటే పరిశుద్ధాత్మని వాళ్ళు మోసపుచ్చారని. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా పరిశుద్ధాత్మ కోసం ఏం చెప్పారంటే, నన్ను నిందించినప్పుడు కూడా క్షమింపబడతారేమో కానీ పరిశుద్ధాత్మని ఎవరైనా నిందిస్తే వాళ్ళకి పాపక్షమాపణ లేదని చెప్పారు. అంటే ఆత్మ ఎక్కడి నుంచి రాబడ్డదని? స్వయంగా యెహోవా దగ్గర నుంచి రాబడ్డది కనుకే పరిశుద్ధాత్మను దూషించిన వాళ్ళకి పాప క్షమాపణ ఉండదని చెప్తున్నారు. అయితే మరి కుమారుడు కూడా పరిశుద్ధాత్ముడు ఏ విధంగా తండ్రి నుంచి రాబడ్డాడో ఆ విధంగానే తండ్రి నుంచి రాబడ్డవాడా అంటే వాక్యాల ప్రకారంగా మనం ధ్యానిస్తే యేసుక్రీస్తు ప్రభు వారు తన పరిచర్య చేసినప్పుడు తన శిష్యులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, శాస్త్రులు అనేక మంది నీవు ఎవరంటే నేను దేవుడు కుమారుణ్ణి చెప్పుకున్నారు. అంతే తప్ప ఎక్కడా కూడా నేను దేవుణ్ణని చెప్పుకోలేదు. ఎందుకు యేసుక్రీస్తు ప్రభు వారు తాను దేవుడిగా చెప్పుకోలేదు? దానికి మనం ఆ కారణాన్ని వెతకాలంటే మనం పరలోకంలో ఉన్న సందర్భాన్ని మనం ధ్యానించుకుంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరన్నది మనకు అర్థమైపోతుంది. పరలోకంలో ఎవరెవరు ఉంటారంటే యెహోవా తండ్రి ఉంటాడు, దేవదూతల సమూహం ఉంటుంది, 24 మంది పెద్దలు ఉంటారు. ఆ దేవదూతల్లోని మిఖాయేలు దేవదూతని, వేకువ చుక్క తేజో నక్షత్రం అని చెప్పబడుతున్నటువంటి అపవాది, గబ్రియేలు దేవదూత, నలుగురు కెరూబులు, ఇవి మాత్రమే పరలోకంలో ఉన్నాయి. అయితే మరి తండ్రికి కుమారుడు ఎక్కడి నుంచి వచ్చారు అంటే ఇప్పుడు మనం చెప్పుకున్న వీటి నుంచి యేసుక్రీస్తు ప్రభు వారు ఉండాలి. అయితే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరంటే ఆ దేవదూతల్లో ఒక దూత. ఎందుకంటే పరలోకంలోని తండ్రి అయిన యెహోవా, 24 మంది పెద్దలు, దేవదూతల సమూహము. ఆ దేవదూతల్లోని మిఖాయేలు దేవదూతని, గబ్రియేలు దేవదూతని, ఆశ్రయంగా ఉన్న కెరూబు అని చెప్పబడుతున్న అపవాదని, నలుగురు జీవులని, వీళ్ళందరూ కూడా దేవదూతలే. తండ్రి ఆయన నుండే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా మరొక రూపంగా ఈ భూమి మీద రాలేదు. అలా వచ్చేలా ఉంటే యేసుక్రీస్తు ప్రభు వారు నేను దేవుణ్ణి అని చెప్పుకున్నాను, కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఎక్కడా కూడా నేను దేవుణ్ణి అని చెప్పుకోలేదు. ఎందుకంటే ఆయన కూడా ఒక దేవదూతని. యేసుక్రీస్తు ప్రభు వారే దేవదూతగా మనం ఇంకా రూఢిగా చెప్పుకోవాలంటే మోషే చనిపోతాడు. మోషే శరీరం కోసం వాదనలు జరుగుతాయి అపవాదికి మిఖాయేలు దేవదూతకి. ఈ శరీరం నాదంటే నాదని, నాదంటే నాదని. అంతిమంగా ఆ మిఖాయేలు దేవత పొందుకుని తీసుకెళ్తుంది. అంటే అపవాదిని ఎదిరించాలంటే ఎవరు ఉండాలి? దానికి తగిన వాడు ఉండాలి. అపవాదిని ఎదిరించే వాళ్ళు పరలోకంలో ఎవరైనా ఉన్నారంటే కేవలం యేసుక్రీస్తు ప్రభు వారు ఒక్కరే ఉన్నారు. మరి ఇక్కడేమో మిఖాయేలు దూత ఏమో ఈ అపవాదిని ఓడించింది, ఈ అపవాదిని ఎదిరించి పోరాడి తీసుకెళ్ళింది. అలా పోరాడాలంటే, అలా ఎదిరించాలంటే దానికి తగిన స్థాయి ఉండాలి. అప్పుడు మాత్రమే ఆ అపవాదిని ఓడించగలుగుతారు. అంటే ఇప్పుడు ఈ మిఖాయేలు దూత ఎవరు అంటే ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభువారు. అంటే మనకి త్రిత్వంగా చెప్పబడుతున్నటువంటి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ తండ్రి అంటే, తండ్రి అంటే యెహోవా తండ్రి, కుమారుడు అంటే ఈ దేవదూతల్లో మిఖాయేలుగా చెప్పబడుతున్నటువంటి యేసయ్య, పరిశుద్ధాత్మ అంటే తండ్రి నుంచి రాబడినటువంటి ఆత్మ. అంటే తండ్రి అయిన యెహోవా, పరిశుద్ధాత్మ రెండు ఒకటే, ఒకదాని నుంచి ఒకటి రాబడ్డాయి. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రం తండ్రి నుంచి రాబడ్డవాడు కాదు, తండ్రి సృష్టించుకున్నటువంటి కుమారుడు. అంటే తండ్రి ఏటి సృష్టించుకున్నాడు? దేవదూతల సమూహాన్ని సృష్టించుకున్నాడు. ఆ సమూహం నుంచి రాబడ్డవాడే యేసుక్రీస్తు ప్రభువారు. ఆయనే మిఖాయేలు దేవదూత. ఇది త్రిత్వం అంటే. కనుక ఎవరైనా మనల్ని మీకు దేవుళ్ళు ఎంతమంది అంటే ఒక్కడే దేవుడు అని చెప్పాలి. ఆ ఒక్కడే తండ్రి అయిన యెహోవా అని చెప్పాలి. మరి కుమారుడు ఎవరని అడిగితే దేవుడు సృష్టించుకున్నటువంటి వ్యక్తి అని చెప్పాలి. పరిశుద్ధాత్మ ఏమో ఆయన నుంచి రాబడినటువంటి ఆత్మ అని చెప్పాలి. త్రియేక దేవుళ్ళు అని చెప్తే మళ్ళా తప్పు అయిపోతుంది. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు దేవుడిగా ఎక్కడా చెప్పుకోలేదు. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని చెప్పుకున్నారు. అంటే ఏంటి? తండ్రి దగ్గర చేరాలంటే నా నుండే రావాలని చెప్పారు. అంటే ఆయన మార్గం అంతే. ఆ మార్గాన్ని ఆశ్రయించి నడిస్తేనే మన పరలోకాన్ని చేరుకుంటాం. ఎలా అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నాడు, మనం నేరుగా రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళగలుగుతామా? ఎవరో ఒకరు మధ్యవర్తి ద్వారా మనం ముఖ్యమంత్రిని కలుసుకుని మన సమస్యలు చెప్పుకోగలుగుతాం. అంటే ఆ ముఖ్యమంత్రి దగ్గర చేర్చడానికి ఎవరో ఒకరు నీకు తెలుసున్న వాళ్ళు, ఆ ముఖ్యమంత్రికి నీకు తెలుసున్న వ్యక్తి ఒకరు ఒకరు ఉండాలి. అప్పుడు మాత్రమే ఆ ముఖ్యమంత్రి దగ్గరికి నీవు చేరగలవు. అలాగే తండ్రి అయిన యెహోవా దగ్గరికి మన మొరల వినబడాలన్నా, మన కోరికలు నెరవేర్చబడాలన్నా మనకి మార్గం ఎవరంటే కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారే. ఆయన ద్వారా తప్పితే మన దేని ద్వారా కూడా మన అవసరతలు తీర్చబడవు. అంటే త్రిత్వం అంటే ముగ్గురు దేవుళ్ళని కాదు, ఒక్కడే దేవుడు, ఆయనే యెహోవా తండ్రి. ఆయన నుంచి రాబడ్డది ఆత్మ, ఆయన సృష్టించుకున్నవాడే యేసుక్రీస్తు ప్రభువారు అని చెప్పాలని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.